Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ గురువారం రోజున నీ ఎన్నో రోజుల ఆశలు ఇప్పుడు నీకు తీరుస్తాను, తప్పకుండా విను, నీకైన మాట ఇది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీ ప్రతి కోరిక, నువ్వు నాతో మాట్లాడే ప్రతి ఆశ, నువ్వు చెప్పే ప్రతి ఒక్క మాట నేను వింటున్నానమ్మా. నీ కన్నీరుతో చెప్పే ఆంత్రాందాలు అన్నీ నేను వింటున్నాను. ఇంకా ఎన్నో రోజులు బాబా నన్ను ఎదురు చూడిస్తున్నావు, నన్ను చేయి వదలవు కదా, నా కష్టాలు నేను అనుభవించాల్సిందనా, నువ్వు నాకు దగ్గరగా ఉండవా, అండగా ఉంటానని మాటిచ్చి ఇలా దూరం పెడుతున్నావేం బాబా అని నువ్వు అడిగే ప్రశ్నలన్నీ కూడా నేను వింటూనే ఉన్నాను తల్లి. నువ్వు అడిగే కోపం, ఆవేశం, బాధ అన్నిటిని నేను చూస్తున్నాను. ఇంకా ఎన్నో రోజులు నీ మాటలు విని నేను గమ్మునుండాలి అని నన్ను ఒత్తిడిగా మాట్లాడినా కానీ అవన్నీ నా చెవిన పడుతూనే ఉన్నాయి. నన్నే నమ్ముకొని నా మాటల కోసం, నా వాక్కుల కోసం, నా ఆశీర్వాదం కోసం ఎదురు చూసే నా బిడ్డకు నీకు చేయక నేను ఎందుకుంటాను చెప్పు? ఇంకెవరికి చేస్తాను? నేను నీకు అన్నిటినీ అందిస్తాను. ఎందుకు కొన్ని విషయాలు చెప్పాల్సి ఉంది, ఎందుకు ఇంత ఆలస్యమని అడిగే నీ ప్రశ్నకి నీ బి నా బిడ్డవైన నీకు ఇది కావాలి అని నువ్వు అడగాల చెప్పు? నాకు తప్పకుండా తెలుసు. నువ్వు అడిగినా అడగపోయినా నువ్వు ఏది అడుగుతావో అది నీకు తప్పకుండా అందించే బాధ్యత నాది. అది మేలి రకంగా ఉండాలి అనేదే నా ఆశ. నీకు అడగంగానే ఏదో ఒకటి ఇవ్వ ఇచ్చి పంపించేయటం నాకు చేతకాదు తల్లి. మేలి రకంగా నా బిడ్డకు బిడ్డకు ఇచ్చి శాశ్వతంగా ఆనందాన్ని నీకు నిరంతరం చేస్తాను. ఎలాంటి కొరత లేకుండా నిండు జీవితం నీకు అందిస్తాను. అది ఇప్పటికి మాత్రమే కాకుండా నీ శాశ్వత కాలం నీకు ఆనందాన్ని అందివ్వాలి అని కోరుకుంటున్నాను. నువ్వు అడిగి నువ్వు వెంటనే ఇచ్చేస్తే నీకు వచ్చే కష్టాలు, వాటి నుంచి వచ్చే ఆపదలు అవి ఎవరు తీరుస్తారు చెప్పు? తర్వాత కూడా నా దగ్గరకే వస్తావు, బాబా నాకు ఇన్ని కష్టాలా అని. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోమ్మా, నువ్వు ఏది నా దగ్గర అడిగినా, ఏ ప్రార్థన నన్ను నెరవేర్చమని చెప్పినా నువ్వు మర్చిపోయినా కానీ నేను మర్చిపోను. నా బిడ్డ ఆశపడ్డది నెరవేర్చే నేను తీరుతాను. నేను నిరంతరం వాటి కోసం పోరాడుతూ ఉంటాను. కానీ అవి నీకు మంచివి మంచిగా నీకు అందివ్వాలి అనేది నా తాపత్రయం. ఎలాంటి కొరత లేకుండా చూసుకోవటానికే ఇంత ఆలస్యమవుతుంది. కొన్ని కొన్ని సమయాలలో కొంత హడావిడిగా ఉన్నావు. నాకు కావాల్సింది, నేను కోరింది నాకు ఇచ్చేసేయి, దేనికైనా మంచి చెడులు నేను చూసుకుంటాను అని నన్ను బలవంతం కూడా చేస్తున్నావు. కానీ నా బిడ్డ ఏది కోరినా కొంచెం కూడా విసారించకుండా నేను ఇస్తే తల్లిని ఎలా అవుతాను చెప్పు? తల్లి ఎప్పుడైనా బిడ్డకు ఏదంటే అది ఇస్తుందా? లేదు కదా. ఇదంతా చెప్పి నిన్ను సమాధానం చేయటం లేదు. నేను చెప్పేది విని నీ మనసు మార్చుకో అని చెప్పడం కూడా లేదు. మంచిదే నీ చేతుల్లో చేరుస్తాను అని మాత్రమే చెబుతున్నాను. ఈ గురువారాన నా మాటలన్నీ ఈ క్షణం నువ్వు వింటున్న నీకు ఒక సత్య వాక్కు, సత్య ప్రమాణ వాక్కు చేస్తున్నాను. ఈరోజు నువ్వు ఏదైతే కోరుతావో ముఖ్యమైన కోరిక నీ చేతిలో చేర్చే దారి నేను వేస్తాను బిడ్డ. నీ అన్ని కోరికలు ఎప్పుడు నెరవేరుస్తావో అని అడుగుతున్నావు కదా, అన్నీ నెరవేరే కాలం ఆసన్నమైంది. నీకున్న కోరికలు వేగంగా నెరవేరే మార్గం చెబుతాను విను. నీ ఆలోచనలు, నీ గుణం, నీ గుణం, నీ మనసు ఎలా ఉంటే నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. విధి అనేది కొద్దిగా బలమైనది, భగవంతుడు అంతకన్నా బలవంతమైనాడు కదా. ఈ విషయాన్ని నువ్వు మనసులో నిలుపుకోవాలి. నీ మనసును ఒక గుడి లెక్క మార్చుకోవాలి. ఎప్పుడు నువ్వు ఏది కోరినా గట్టిగా అనుకుంటావో అది తప్పకుండా నెరవేరుతుంది. అందువల్ల ఇది జరుగుతుంది అని అనుకూలంగా తలుచుకో. అలాగే నీకు జరగకపోతే దానికి ప్రతికూలంగా తలుచుకోవద్దు. ఒక్కొక్కసారి నీకు కావాల్సింది చెయ్యాలని అనుకున్నప్పుడు నీ ఆలోచనే నీకు అడ్డుగా వస్తున్నాయి. ఇప్పుడు చెబుతున్నాను విను. నీ జీవితంలో అతి ముఖ్యమైన కోరిక, అతి ముఖ్యమైన ఆశ నెరవేరే తీరాలని ఉన్న నీ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. ఈ సాయి నెరవేర్చి తీరుస్తాను. ఈ క్షణం వింటున్నా నీ నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుందమ్మా. నువ్వు కోరింది జరిగింది అని నీ ఆలోచనలు బలంగా బలపరుచుకో. నీ ఆలోచనలు, నీ ఊహలు, నీ ఆశ తీరినట్టు అనుకో బిడ్డ. ఇలా అనుకున్నావంటే ఏం జరుగుతుంది అంటే తప్పకుండా నువ్వు అనుకున్నదే జరుగుతుంది. అనుకుని చూడు. ఈ గురువారం ఈ సాయి సత్యవాకు ఎలా నిజమవుతుందో చూడు. తర్వాత రాబోయే రోజులన్నీ నీకు అనుకూలంగా అన్నీ నీ చేతిలో వచ్చేలా ఒక కాలం నీకు వస్తుంది. నీ ఆశ కూడా అందుకు జరగాలని తప్పకుండా నా ఆశీర్వాదం నీకుంటుంది. దానికైన పనులు నేను ఆరంభిస్తాను, తప్పక నెరవేరుతుంది బిడ్డ. అందులో నీ సాయి నీ వెంటే ఉన్నాను కదా, నీకు దిగులెందుకు చెప్పు. సర్వదా సాయిని స్మరించు, నిన్ను చల్లగా చూస్తాను బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.